నమస్తే అండి. ప్రపంచంలోనే అత్యంత విభిన్నమైన ఆశ్చర్యకరమైన విషయాలతో నిండిన దేశం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా మన భారతదేశమే. ఈరోజు మన భారతదేశం గురించి చాలామంది తెలియని పది అద్భుతమైన నిజాలను తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే వామ్మో ఇంత ఉందా మన దేశంలో అని ఖచ్చితంగా అంటారు. సో ఇంకెందుకు ఆలస్యం, let's get start. మీకు తెలుసా, ప్రపంచంలోనే అత్యధిక శాతం మంది శాకాహారులు ఉన్న దేశం భారతదేశమే. ఒక అధ్యయనం ప్రకారం మన దేశ జనాభాలో ఏకంగా ముప్పై ఎనిమిది శాతం మంది శాకాహారులే. అంతేకాదు, దాదాపు ముప్పై మంది మాంసాహారాన్ని పరిమితంగా తింటారు. దీనికి ప్రధాన కారణం మన దేశంలోనే ఆచరించే అన్ని ప్రధాన మతాలలో ఆహార నియమాలు, సాంప్రదాయాలు ఉండటమే. అందుకే మీరు శాకాహారులైతే భారతదేశం మీకు వంటకాల స్వర్గధామం అని చెప్పవచ్చు. ఢిల్లీలో సంప్రదాయాలు వంటల క్లాస్ బుక్ చేసుకుంటే మన ఫుడ్ కల్చర్ని మరింత దగ్గరగా చూడొచ్చు. తాజ్మహల్ ఒక ప్యాలెస్ కాదు, ప్రపంచంలోని ఏడు వింతలలో ఒకటైన తాజ్మహల్ ని చాలా మంది ఒక రాజభవనం అనుకుంటారు. కానీ అది నిజానికి ఒక సమాధి. మొఘల్ చక్రవర్తి షాజహాన్ తన ప్రియమైన భార్య ముంతాజ్ మహల్ జ్ఞాపకార్థం దీనిని పంతొమ్మిది వందల ముప్పై రెండు నుండి పంతొమ్మిది వందల యాభై మూడు మధ్య నిర్మించారు. దీని నిర్మాణ శైలి, సిమెట్రికల్ అందం, అద్భుతమైన హస్తకళ ప్రపంచ ప్రసిద్ధి చెందాయి. పంతొమ్మిది వందల ఎనభై మూడులో యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదే ప్రదేశంగా గుర్తింపు పొందింది. ఈ ప్రేమ సింహాన్ని చూడాలనుకుంటే తాజ్ మహల్ సందర్శించిన గురించి మన యాక్టివిటీస్ని చెక్ చేయండి. ప్రైవేట్ టూర్ అయినా సూర్యోదయం యోగా అయినా మీకోసం ప్లాన్ ఉన్నాయి. ప్రపంచపు టైగర్ రాజధాని భారతదేశం. ఇది నిజ నిజంగా గర్వించదగిన విషయం. ప్రపంచంలోనే పులుల జనాభాలో డెబ్బై ఐదు శాతం భారతదేశంలోనే ఉన్నాయి. దట్టమైన అడవుల నుంచి పచ్చిక బయలు వరకు మన దేశంలో వివిధ ప్రాంతాల్లో ఈ గంభీరమైన జీవులు సంచరిస్తాయి. పంతొమ్మిది వందల డెబ్బైలోనే పులుల జనాభా బాగా తగ్గిపోయింది. అప్పుడు చేపట్టిన సంరక్షణ చర్యలు, రిజర్వర్ల ఏర్పాటు, వేట నిరోధక చర్యలు, అవగాహన కార్యక్రమాలు ఫలితంగా ఇప్పుడు పులుల సంఖ్య ఏటా సుమారు ఆరు శాతం పెరుగుతుంది. ఈ అద్భుతమైన జంతువుల దగ్గర నుండి చూడాలనుకుంటే జైపూర్ నుండి రెండు రోజుల సఫారీని ప్రయత్నించండి. హిందూ మతం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీన మతం. భారతదేశంలో దాదాపు ఎనభై శాతం మంది ప్రజలు ఆచరించే హిందూ మతాన్ని ప్రపంచంలోనే అత్యంత పురాతన మత సాంప్రదాయంగా చాలామంది భావిస్తారు. ఈ మతానికి నాలుగు వేల సంవత్సరాల పైగా చరిత్ర, ఆచారాలు ఉన్నాయి. హిందూ మతం అనేది విస్తృతమైన నమ్మకాలు, ఆచారాలు, తత్వశాస్త్రాలు కలిగి ఉన్న ఓ గొడుగు లాంటి పదం. అందుకే ఈ విషయం కొంతమంది పండితుల మధ్య వివాదాస్పదంగా ఉంటుంది. మీరు ఆధ్యాత్మికంగా అనుభూతి పొందాలనుకుంటే మీకు చాలా అవకాశాలు ఉన్నాయి. బిటిల్స్, యోగా, ధ్యానం నేర్చుకున్న రిషికేశ్కి వెళ్ళండి. అక్కడికి బిటిల్స్ ఆశ్రయ ఆశ్రమానికి సందర్శించండి లేదా ఢిల్లీలో ఆలయాలు, ఆధ్యాత్మిక తోటలను సందర్శించి మీ అంతర్గత స్వయతను కనుక్కోండి. ఆవులకు పవిత్ర స్నానం. శాకాహారం గురించి చెప్ప చెప్పినట్టే భారతదేశంలో ఆవులను పవిత్ర స్నానం ఉందని చాలా మందికి తెలుసు. ఇది ప్రధానంగా హిందూ మతంలో, అలాగే జైన, బౌద్ధ మతాల్లో కూడా ఆవు ప్రాముఖ్యత కారణం. ప్రాచీన హిందూ గ్రంథాల్లో ఆవు కామధేను లేదా దివ్య ఆవుగా కనిపిస్తుంది. ఇది భూమిపై దివ్యమైన పోషకమైన మాతృదేవతకు ప్రాధాన్యత వహిస్తుంది అని నమ్ముతున్నారు. ఇది సంతానోత్పత్తిని సమృద్ధిగా సూచిస్తుంది. భారతదేశం పురాతన నిరంతర నివాస నగరాలకు నిలయం. భారతదేశంలో నిరంతరం నివాసుల యోగ్యమైన పురాతన నగరాల్లో ఒకటి ఆధ్యాత్మిక రాజధాని వారణాసి. ఇది గంగా నది ఒడ్డున ఉంది. నమ్మశక్యం కాని విధంగా ఈ ఉత్తర భారత నగరం పన్నెండు వందల బీసీ నాటి నుండి మూడు వేల ప్లస్ సంవత్సరాలను చరిత్ర కలిగి ఉంది. ఈ రోజు ఈ నగరం భారతదేశ సాంస్కృతిక రాజధానిగా ప్రసిద్ధి చెందింది. దీన్ని సందులు, పురాతన ఆలయాలను, సందడిగా ఉండే మార్కెట్లు నిజంగా చూడదగినవి. ఈ ఆధ్యాత్మిక నగరాన్ని అన్వేషించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ప్రైవేట్ టూర్లో వారణాసి ఆలయాలను సందర్శించండి లేదా ఒక పెంటాస్ టక్ టక్ టూర్లో నగరం మధ్యలో వెళ్ళండి. పాము నిచ్చెనలను ఆట మనం దేశం నుంచే. అత్యంత ప్రజాదరణ పొందిన ఆటల్లో ఒకటైన పాము నిచ్చెనను మన భారతదేశం నుంచే వచ్చిందని చాలా మందికి తెలియదు. దీనికి రెండవ శతాబ్దం బీసీఏ నాటి చరిత్ర ఉంది. కొంతమంది చరిత్రకారులు దీని చరిత్రను పదమూడవ శతాబ్దం బీసీఏని కూడా తీసుకెళ్తారు. ఈ ఆట నిచ్చెన ఔదార్యం, విశ్వాసం, వినయం వంటి సద్గుణాలను సూచిస్తాయి. అయితే పాములు కామం, కోపం, హత్య, దొంగతనం వంటి దుర్మార్గాలను సూచిస్తాయి. అద్భుతమైన భాష వైవిధ్యం. అగ్రరాజ్యం అమెరికా తర్వాత భారతదేశంలో అత్యధిక మంది ఇంగ్లీష్ మాట్లాడతారు. మన జనాభాలో పది శాతం ఇంగ్లీష్ అనర్గళంగా మాట్లాడగలరు మరియు దాదాపు ముప్పై శాతం మంది ఏదో ఒక స్థాయిలో ఇంగ్లీష్ మాట్లాడగలరు గలరు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఇంగ్లీష్ మన దేశంలో అధికారికంగా గుర్తించబడిన ఇరవై మూడవ భాషలో ఒకటి. వాస్తవానికి రెండు వేల పద్దెనిమిది జనాభా లెక్క ప్రకారం మన దేశంలో పంతొమ్మిది వేల ఐదు వందల కంటే ఎక్కువ భాషలు మండలికలు మాతృభాషలుగా రికార్డ్ అయ్యాయి. ప్రపంచంలోనే అతిపెద్ద సినీ నిర్మాత భారతదేశం. ఇది చాలా మందికి తెలియని విషయం. ప్రపంచంలోనే అతిపెద్ద సినీ నిర్మాత భారతదేశం మరియు ప్రపంచంలోనే రెండవ పురాతన సినిమా సినీ పరిశ్రమ మనదే. విస్తృతమైన దేశీయ అను అనుసరణ, గణనీయమైన అంతర్జాతీయ ప్రేక్షకులకు మన సినిమా సినిమాకు ఉన్నారు. ఈ సినిమా ప్రపంచానికి ముంబైలోనే బాలీవుడ్ ప్రధాన కేంద్రం. మీరు ముంబైలోనే ఉంటే మా బాలీవుడ్ టూర్ షోని ప్రయత్నించి ఐకాన్ బాలీవుడ్ ఎస్జే సినిమాను సందర్శించండి. యాంటీ గ్రావిటీ హిల్ లడఖ్లోని మాగ్నెటిక్ హిల్ భారతదేశంలో ఒక ఆసక్తికరమైన సహజ అద్భుతం. ఇది గురుత్వాకర్షణ నియమాలను ధిక్కరిస్తున్నట్లు కనిపిస్తుంది. లేహ్ ఖర్గిల్ బాల్టిక్ జాతీయ రహదారిపై ఉన్న ఈ కొండ ఒక ఆప్టికల్ ఇల్యూషన్ను సృష్టిస్తుంది. దీనివల్ల వాహనాలు గురుత్వాకర్షణకు వ్యతిరేకంగా కొండపైకి వెళ్తున్నట్లు కనిపిస్తాయి, కానీ నిజానికి అవి కొండ కిందకి కదులుతు కదులుతున్నాయి. అయినా కూడా ఈ దృగ్య విషయాన్ని చూడటానికి ప్రపంచ నలుమూలల నుండి పర్యాటకులు ఇక్కడికి వస్తున్నారు. చూశారు కదా భారతదేశం ఎంత అద్భుతమైనదో. ఈ విషయాలు మీకు కొత్తగా ఆసక్తికరంగా అనిపించాయా? అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మర్చిపోకండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో ఇంకో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, నమస్కారం.